ఒక చిన్న కథ ఉంది ఒక గజదొంగ కోర్టులో అంత అయిన తర్వాత ఆయన గురిసి చేస్తారు జడ్జి అడగతాడు నీ చివరి కోరిక కోరుకోమంటాడు మా తల్లిని పిలిపించమంటాడు జడ్జి అనుకుంటాడు పాపం తల్లిని పిలవమన్నాడు కాబట్టి తల్లిని పిలిపి చివరి కోరిక తీరుద్దామని పిలుస్తారు పిలిచిన తర్వాత తల్లిని చూడంగానే గట్టిగా పట్టుకొని కొరికేస్తాడు అప్పుడు జడ్జికి ఆశ్చర్యం వేస్తుంది నువ్వేదో తల్లిని పిలవమంటే నేను పిలిచాను పిలిస్తారు ఇవి పనిచేసేవి ఏంటని అడిగాడు సారీయం గాని నేను తప్పు చేసిన మొదటి రోజు చెంప మీద ఒక దెబ్బ కొట్టి ఇది తప్పు అని చెప్పుంటే నేను ఖచ్చితంగా అయ్యేవాడిని కాదు నేను తెచ్చిన దొంగ దెబ్బలకి ఆనందపడిపోయి నన్ను నన్న పోవడం మొదలుపెట్టింది నేను విచ్చలవిడిగా చేశారు నా తప్పు చేసింది నా తప్పు కాదు నా తల్లి ప్రోత్సహించింది కాబట్టి ఆవిడే నేరానికి అన్నాడు అదే మరిగా తప్పులు చేసింది మీరు తప్పులు చేయించింది మీరు అవినీతి చేయించింది మీరు వాటాల కోసం అందరిని ఇష్టానుసారంగా ఓడింది మీరు నిన్న కూడా చూశారు ఒక ఎమ్మెల్యే ఈ జిల్లాలోనే నన్ను తిట్టాలంట నన్ను పవన్ కళ్యాణ్ తిట్టాలంట అంటే ఎంపీ సీట్ కావాలంటే ఎమ్మెల్యే సీటు కావాలంటే ఎంత సేవ చేసేవారి కాదు చంద్రబాబుని ఎన్ని సార్లు తిట్టావు ఎన్ని సార్లు తిట్టావు లోకేష్ ఎంత తిట్టావు పవన్ కళ్యాణ్ ఎంత తిట్టావు దానిపైన సీట్లు ఇచ్చే పరిస్థితి వస్తే ఇంకా ఈ రాష్ట్రం ఏమవుతుందో మీరే ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా కొంతమంది ఎమ్మెల్యేలు అన్నారు కొంతమంది ఎంపీలు మాకు సంస్కారం ఉంది నీకు సంస్కారం లేదు మేము తిట్టాం అవసరమైతే నీ సీట్ పైన పర్వాలని చెప్పారు వాళ్ళు గట్టిగా అభినందిస్తున్నా మీరు కూడా అభినందించాల్సిన అవసరం ఉంది అంటే ఇవన్నీ చూసిన తర్వాత తమ్ముళ్ళు మీకు బాధ అనిపిస్తుందా లేదా అని అడుగుతున్నా ఏలాంటి సంస్కృతిది అంటే నన్ను మా మిస్సెస్ ని అసెంబ్లీ సాక్షిగా తిడితే బూతులు తిడితే పెద్ద నాయకులు అయిపోతారా నేను అడుగుతున్నా నా జీవితంలో ఎప్పుడు ఒక్క రోజే నేను బాధపడ్డా నా జీవితంలో ఇరవై మూడు క్లేమోడ్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేసినప్పుడు కూడా సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణ భిక్ష పెట్టాడు ఆ రోజు కూడా నేను భయపడ్లా